హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో పచ్చి పులుసు బొచ్చి చేప వేపుడు. ఫిష్ ఫ్రైకి కావాల్సిన మసాలా చూద్దామండి. ముందుగా ఈ మసాలా నిన్న కలిపి పెట్టాను నేను సండేనే. ముందు ఒక గిన్నె తీసుకొని ఉప్పు, కారం, పసుపు, మెంతిపొడి, మెంతిపొడి కాదండి మిరియాల పొడి, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా పావు టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, అజినోమోటో మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఫిష్ ఫ్రై మసాలా అండి ఇది. Maida one spoon, cornflour two spoons, నిమ్మకాయ ఒకటి చిన్న సైజు కాయ, మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. ఒక ఎగ్ అండి. మసాలా లూజ్ లేకుండా చూసుకోండి, కొంచెం గట్టిగా ఉండేలాగా. అప్పుడే ముక్కలకు బాగా పట్టుకుంటుంది. లూజ్ ఉంటే కనుక వాటర్ వాటర్గా ఉండి ముక్కలకు సరిగ్గా పట్టదు, అంటకు అంటుకోదు. ఆ మైదాను అది కారిపోతూ ఉంటుంది. కార్న్ఫ్లోర్ చేప ముక్కలు వేసి కలిపేసి పక్కన పెట్టేశానండి. ఇది నిన్న జరిగిన వీడియో అండి. ఇది వన్ డే అంతా నానబెట్టి పెట్టాను నేను. నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి ఫ్రై చేసుకోవడానికి ఫిష్ ముక్కలు. పాన్ వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి.
సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, నిదానంగా వేగుతాయి. ఇప్పుడు పచ్చి పులుసుకి బాండీ పెట్టుకున్నాను. ఎండుమిర్చి, పచ్చి పులుసు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారండి. నేను ఒక పద్ధతిలో చేస్తున్నాను. వంకాయ వేసి కూడా చేస్తారు, వాళ్ళ వంకాయ వేయట్లేదు నేను, బట్టి ఎండుమిర్చి జీలకర్రతోనే చేస్తున్నాను. చింతపండు, ఎండుమిర్చి జీలకర్ర వేయించేసుకోవాలండి డ్రైగానే. కొంచెం ఎండుమిర్చి ఎక్కువగానే వేయించుకోవాలి, ఇంటి నల్లగా కాలినట్టుగా వచ్చేలాగా. అది మన నిప్పుల్లో కాలుస్తారు కదా, అట్లా ఇట్లా కూడా కాల్చుకోవచ్చు, ఇట్లా కూడా ఏగుతాయి అట్లా బాగా బాండీలో. ఫిష్ ముక్కలు పక్కకు పెట్టానండి, వేరే స్టవ్ మీద షిఫ్ట్ చేశాను, అవి తిప్పుతున్నాను. ఎండుమిర్చి ఏగిపోయిందండి బాగా, చూడండి నల్ల కనబడుతున్నాయి. అలా కాల్చినట్టుగా అలా ఉంటేనే బాగుంటుంది. ఎండుమిర్చి తీసేసి జీలకర్ర రెండు వేసుకోవచ్చు అండి, లాస్ట్లో వేసేసుకోవచ్చు. నాకు ఆ ఫిష్ ముక్కలు తిప్పేటప్పుడు టైం సరిపోలేదు, అందుకని చెప్పేసి స్టవ్ కట్టేశాను. మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ జీలకర్ర వేసాను. మళ్ళీ జీలకర్ర కూడా వేగిపోయిందండి. అవి రెండు పక్కన పెట్టానండి, జీలకర్రను ఎండుమిర్చి మిక్సీ పట్టుకోవాలి. ముందు వేసాను కదండి చేప ముక్కలు, ఇవి ఫ్రై అయిపోయినాయి, తీసి పక్కన పెట్టుకుని మళ్ళీ ఇంకో నాలుగు ముక్కలు పెట్టాను. సిమ్లో పెడితే ఏగుతూ ఉంటాయండి, మనం వేరే పని చేసుకుంటూ ఉండొచ్చు.
చింతపండు ముందే నానబెట్టుకుని పులుసు తీసి వండిచ్చానండి నేను. ఒక నిమ్మకాయ సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు, సాల్ట్ వేసానండి. ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ వేసుకొని చేత్తో నలుపుకోవాలండి. డైరెక్ట్ కోసేసి అలా వేసేయకూడదు, కొంచెం నలుపుకోవాలి, ఆ వాసన దిగాలి ఆ రసంలోకి. కొత్తిమీర కొంచెం మిక్సీ పట్టిన మనం కారం ఉంది కదా, కారం జీలకర్ర, మిరపకాయలు జీలకర్ర మిక్సీ పట్టాం కదా, ఆ కారం వేసుకోవాలి. బెల్లం అండి కొంచెం. ఇప్పుడు వాటర్ మీకు సరిపడా, పులుపుని బట్టి వాటర్ సరిపడా పోసుకోండి. నాకు దీని నిండా వచ్చినాయి. నేను తీసుకున్న చింతపండు పెద్ద సైజు ఏం కాదండి, మీడియంలో ఉంటుంది. చిన్న సైజు కాదు, పెద్ద సైజు కాదు, మీడియం సైజులో చింతపండు, నిమ్మకాయ సైజు చింతపండు. కారం ఉప్పు అవి మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు, పులుపు కదా. ఇంకా దానికి ఇంకేం ప్రాసెస్ ఏమి ఉండదండి, ఇంకంతే తాలింపు వేసేసుకోవడమే. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నాను. ఆయిల్, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతన ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఆవాలు చిటపటలాడిన తర్వాత కొంచెం మెంతి పొడి, పసుపు, ఇంగువ వేసుకోవాలండి. మెంతి పొడి, పసుపు, ఇంగువ.
ఇంగువ హెల్త్కి చాలా మంచిదండి. తాలింపు పులుపు కూరల్లో ఇలాంటివి చేసుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. అలవాటు లేకపోతే వాడి చూడండి ఒకసారి ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు అలవాటు లేకపోతే. కరివేపాకు, వెల్లుల్లిపాయ ముద్దండి, కొంచెం ఆయిల్లో వేయించుకుంటే బాగుంది బాగుంటుంది. డైరెక్ట్గా వెండి ఎండుమిర్చి జీలకర్రలో కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చండి. అది కొంచెం ఇట్లా వేయించితే పచ్చి వాసన పోతుందని చెప్పేసి నేను ఇట్లా తాలింపులో వేసాను. పోపు తీసుకొచ్చి చారులో కలుపుకోవటం అండి. చారుని పోయకూడదు, అందులో పోపు తీసుకొచ్చి చారులో కలుపుకోవాలి. స్టవ్ మీద పెట్టరండి దీన్ని, ఓన్లీ పోపు ఒకటే. ఇంకా ఒక తాలింపుకే కొంచెం ఆయిల్ వాడేదండి, ఇంకా దేనికి అక్కర్లేదు. కొత్తిమీర కొంచెం మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నాకు కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టం, దానితోనే కొంచెం వేసాను. అయిపోయిందండి పచ్చి పులుసు. సమ్మర్లో ఎక్కువగా చేస్తుంటాం దీన్ని, రకరకాల పద్ధతిలో చేస్తారు చేస్తారండి దీన్ని పచ్చి పులుసును కూడా. ఒకసారి ఫిష్ ఫ్రై ముక్కలు పెట్టాం కదా, మళ్ళీ అవి చూద్దాము. అయిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది మొత్తం. నాకు తెలిసిన వాళ్ళందరూ ఫోన్ చేసి చాలా సపోర్ట్ చేస్తున్నారండి. అందరూ నా ఫ్రెండ్స్, నైబర్స్, ఇలా రిలేటివ్స్ ఇలా ఉన్నారు, సబ్స్క్రైబర్స్లో ఉన్నవాళ్ళు చాలా సలహాలు ఇస్తున్నారండి. ఇచ్చి ఫోన్ చేసి చెప్పిన వాళ్ళందరికీ thank you నాది నా సైడ్ నుంచి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది మా పద్ధతిలో చేసామండి ఇది. ఒక్కొక్కళ్ళు ఒక రకంగా చేస్తుంటారు కదా. చాలా బాగా వచ్చిందండి పచ్చి పులుసు. నేను టేస్ట్ చేసిన తర్వాత చెప్తున్నాను. పచ్చి పులుసు ఫిష్ ఫ్రై చాలా బాగుంది. ఓకే అండి, thank you.